హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పిఎం కిసాన్ రైతులకు భారీ గుడ్ న్యూస్. ఫిబ్రవరి తేదీన పిఎం కిసాన్ డబ్బులు అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిఎం కిసాన్ యోజన, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతులకు ఆరు వేల ఆర్థిక సాయం అందిస్తుంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ డీబీటీ ద్వారా ఈ డబ్బు రైతు ఖాతాలోకి బదిలీ చేయబడుతుంది. ఇరవై రెండు వేల చొప్పున నాలుగు నెలలకు వ్యవధిలో ఒక సంవ సంవత్సరంలో మూడు వాయిదాలు చెల్లించబడుతుంది. ఈ పథకంలో ఇప్పటి వరకు పద్దెనిమిది విడతలు కాగా ఇప్పుడు పంతొమ్మిదో విడత కోసం రైతులు ఎదురు చూడడం జరుగుతుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదో విడత ఈసారి ఫిబ్రవరిలో వస్తుందా? మరుసటి అంటే పద్దెనిమిదో విడత రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో మొదలైంది. దీని ప్రకారం తదుపరి విడత పంతొమ్మిదవ విడత సమయం ఫిబ్రవరిలోనే వస్తుంది. ఏడాదికి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పదహారవ భాగంగా విడుదల కావడంతో ఈసారి పంతొమ్మిదవ భాగం రైతులకి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన అధికార ప్రకటన కేంద్ర వ్యవసాయ మంత్రి నుంచి ఇంకా వచ్చింది. ఇప్పుడు వస్తుందో తెలుసుకుందాం. పంతొమ్మిదవ విడత ప్రారంభం. ఇటీవల కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ బీహార్లోని పర్యటించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పీఎం కిసాన్ పథకం పంతొమ్మిదవ విడత విడుదల చేయనట్లు ప్రకటించారు. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు బీహార్లో పర్యటిస్తున్నారు. ఆ రోజే పీఎం కిసాన్ నిధులు విడుదల చేయనున్నట్టు తెలపడం జరిగింది. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలి. ఈ రైతులు తదుపరి విడత పొందలేరు. మీరు ఈ పథకానికి అర్హులు కాదా అని తెలుసుకోవాలంటే మీరు ప్రధానమంత్రి అధికార వెబ్సైట్కు సందర్శించవచ్చు, లేదా కిసాన్ యోజనకి నంబర్లలో సంప్రదించి రైతులకు ఏ విధమైన సమస్యలైనా ఎదుర్కొంటే వారు ఈ నంబర్లకు కాల్ చేయవచ్చు. కాల్ చేసి ఈ ఈ నెంబర్లో కాల్ చేయవచ్చు. ఈ మార్గం ద్వారా రైతులకు తమ సమస్యలు పరిష్కరించుకోబడుతుంది. Email I D P M Kisan I C T at the dot gov in, help line number one double five two six one one eight double zero double one double five two six toll free number లేదా one zero double one two three three eight one zero nine two call చేయవచ్చు. ఈ పిఎం కిసాన్ యోజన అనేది రైతులకు ఆర్థిక సాయం అందించే ప్రభుత్వ పథకం. ఈ పథకం ద్వారా రైతులకి లబ్ధి చేరుకుంటుంది. ఈ పథకం ప్రయోజనం కింద షరతులను నెరవేర్చిన రైతులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. రైతులు ప్రభుత్వ ఉద్యోగులు చేయకూడదు. దాదాపు ఆదాయ పన్ను చెల్లించే రైతులు ఈ పథకంకి ప్రయోజనం ఉండదు. కుటుంబంలో ఒక్కరు మాత్రమే ఈ పథకానికి ప్రయోజనం పొందుతారు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.